Durgesh గారు, మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యులు చాలా సమగ్రమైనటువంటి సమాచారాన్ని కోరుతున్నారు. ముఖ్యంగా కళా సాంస్కృతిక సాంప్రదాయాలను పరిరక్షించాలనేటువంటి ఆలోచన మీద వారు అడిగినటువంటి ప్రశ్న, ఖచ్చితంగా ఏదైతే ఆలయాల్లో శిల్పకళా సౌందర్యం ఉందో అవి సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీగానే ఉంటాయి. వాటిని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. హెరిటేజ్ టూరిజం అనేటువంటిది అందుకే మనం ప్రత్యేకంగా ప్రస్తుతిస్తున్నాం. దాంతోపాటు ఇవాళ మనకున్నటువంటి పర్సంటేజ్ ఆఫ్ టూరిజంలో రిలీజియస్ టూరిజమే డెబ్బై ఒక్క శాతం ఉన్నటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను తమ ద్వారా. దాంతోపాటు వారు చెప్పిన పుష్కరాల సందర్భంగా ఏదైతే గోదావరి నదీ పరివాహక ప్రాంతం ఉందో ఆ ప్రాంతం అంతా కూడా ఉన్నటువంటి వివిధ ఆలయాలను అభివృద్ధి చేయటం మాత్రమే కాకుండా అన్నిటికంటే మించి ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ప్రత్యేకమైనటువంటి శాఖ అయినటువంటి పర్యావరణ పరిరక్షణ అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని పర్యావరణాన్ని, అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని వాటన్నింటినీ కలగలుపుకుని ఒక సమగ్రమైనటువంటి టూరిజం యాక్టివిటీని డెవలప్ చేయడానికి ఇప్పటి నుంచి ప్రయత్నిస్తా ఉన్నాం. ఇరవై ఒకటి పుష్కరాల నాటికి దాన్ని పూర్తి స్థాయిలోకి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో స్వదేశ్ దర్శన్ అనేటువంటి ఒక ప్రోగ్రాం, ప్రసాద్ అనేటువంటి ఒక ప్రోగ్రాం రెండు ఉన్నాయి. ఆ రెండు ప్రోగ్రాముల ద్వారా మన దగ్గర ఉన్నటువంటి ఆలయాలను కానీ ఇతరత్రా ఉన్నటువంటి పర్యాటక కేంద్రాలను కానీ అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంలో తొలడుగు వేస్తా ఉన్నాం. ఐదు సంవత్సరాలుగా ఏమీ జరగనటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది కనుక ఇది పూర్తి స్థాయిలో దీన్ని సమగ్రంగా తయారు చేసి వారు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా త్వరలోనే సమాధానం తీసుకొస్తాం.